అనకాపల్లి జిల్లా పరవాడ మండలం తానం గ్రామం, పెందుర్తి నియోజకవర్గం. మా గ్రామంలో ఈరోజు 23 మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా వాళ్ళ వాలంటీర్ పదవికి రాజీనామా చేసి ఈరోజు పత్రికాముఖంగా ప్రజలందరికీ కూడా తెలిసే విధంగా వాళ్ళు ఎందుకు రాజీనామా చేశారు, రాజీనామా కారణం ఏమిటి అని అడిగినప్పుడు, మేము గత 4.5 ఏళ్ళుగా వాలంటీర్లుగా జగన్మోహన్ రెడ్డి గారి వలన మేము గుర్తింపు పొంది ఉన్నాం గ్రామంలో ప్రజల దగ్గర. ఈ 4.5 ఏళ్ళుగా మేము ఒక ఆత్మస్థైర్యంతో ఒక నాయకత్వ లక్షణాన్ని పెంపొందించుకొని ఒక ఆత్మస్థైర్యంతో ఆత్మవిశ్వాసంతో మేము ప్రజల్లో మమేకమై మాకున్న 50 కుటుంబాలను కూడా మేము వాళ్ళకి సేవ చేసే భాగ్యాన్ని కల్పించి మాకు గుర్తింపునిచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఎలక్షన్ టైంలో వారికి మేము ఇచ్చిన గుర్తింపు సహకారంగా మేము చేసే మా రుణాన్ని తీర్చుకునే అవకాశం ఈరోజు మాకు కలిగిందని సంతోషపడుతూ వాళ్ళు రాజీనామా చేశారు. ఈరోజు ప్రతిపక్ష పార్టీలు చూస్తున్నాం, కోర్టులో కేసులు వేసి రకరకాలుగా వాలంటీర్ల మీద నిందలు మోపి రకరకాల వాలంటీర్ని మానసికంగా శారీరకంగా హింసించి వాళ్ళని ఎన్నో రకాలుగా బాధ పెట్టినప్పుడు కూడా ఆత్మస్థైర్యం కోల్పోకుండా వాళ్ళ యొక్క ధైర్యాన్ని కోల్పోకుండా వాళ్ళ గ్రామాల్లో ప్రజల దగ్గర మమేకమే వాళ్ళు చేసిన సేవలు, ఈ 4.5 ఏళ్లలో వాళ్ళ ప్రజలతో కలిసి తిరిగినటువంటి అనుబంధం, ఈ 4.5 ఏళ్లలో ప్రజల నుంచి వారు పొందిన అభిమానం, ప్రేమ, ఆప్యాయతలు అవన్నీ కూడా తలుచుకొని వీటన్నిటికి కూడా నా వాలంటీర్ పదం అడ్డుగా ఉందనే ఉద్దేశంతో ఇవాళ రాజీనామా చేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, మళ్ళీ వైసీపీ ప్రభుత్వాన్ని, మళ్ళీ ఫ్యాన్ని ఈ రాష్ట్రంలో నిర్మించుకొని మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మళ్ళీ మా కుటుంబాలకి మేము సేవ చేసుకునే భాగ్యం కలగాలనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళు ఒక నిబద్ధతతో సంసిద్ధులే ఈరోజు రాజీనామా చేసినందుకు మా వాలంటీర్లందరినీ కూడా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు గ్రామంలో ఉన్నటువంటి సుమారు 5,000 మంది ప్రజలు, ఈ ప్రజలందరూ కూడా ఏ కార్యక్రమం వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా ముఖ్యంగా గుర్తొచ్చేది వాలంటీర్. ఏ నాయకుడితో పని లేకుండా, ఏ అధికారితో పని లేకుండా, ఏ ఆఫీస్తో పని లేకుండా, ఎవరింటికి ఎవరి మెట్టు ఎక్కకుండా అన్ని సంక్షేమ పథకాలు కూడా వాళ్ళ ఇంటి గుమ్మం ముంగిటికే వచ్చి వారి యొక్క పొద్దున్న లేవగానే 6 గంటలకల్లా వాళ్ళు లేవకముందే వాలంటీర్ వెళ్ళి తలుపు కొట్టి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేసినటువంటి ఈ ప్రభుత్వంలో దుర్మార్గమైన ఆలోచనతో, ఒక రాక్షసమైన ఆలోచనతో, ఒక వికృతమైన ఆలోచనతో ప్రజలెంత ఆనందంగా ఉన్నారు ఈ ప్రభుత్వంలో, ప్రజలెంత సంతోషంగా ఉన్నారు ఈ ప్రభుత్వంలో, ప్రజలెంత హ్యాపీగా ఈ ప్రభుత్వంలో ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం మళ్ళీ రాకూడదు, ప్రజలను పీడించే ప్రభుత్వం రావాలి, ప్రజలను పీల్చుకునే ప్రభుత్వం రావాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ వారి ఆలోచనలో భాగంగా ఇవాళ వాలంటీర్ల మీద కేసులు వేసి వాళ్ళకి ఇంటికి వెళ్లకుండా, వాళ్ళ పెన్షన్లు ఇవ్వకుండా, వాళ్ళకి ఏ రకమైన సంక్షేమ పథకం అందకుండా, వాళ్ళ యొక్క డివైజులు తీసేసుకొని, వాళ్ళ దగ్గర ఫోన్లు తీసేసుకొని, వాళ్ళ దగ్గర ఉన్న డేటా మొత్తం తీసేసుకొని వాళ్ళని దూరం పెట్టే పరిస్థితి. కానీ ఒకటి మాత్రం చెప్తున్నా, ప్రజల నుంచి వాళ్ళని భౌతికంగా దూరం చేశారేమో కానీ వాలంటీర్లు, కానీ 50 కుటుంబాల వాలంటీర్లు కూడా వాళ్ళ మనసుల్లో స్థిరస్థాయిగా ఎప్పటికీ ఉండే పనులు చేసినటువంటి వాలంటీర్ వ్యవస్థ నుంచి ప్రజల నుంచి దూరం చేయలేరు. తాత్కాలికంగా మీరు ఆనందం పొందొచ్చు, తాత్కాలికంగా మీరు సంతోషపడవచ్చు, తాత్కాలికంగా మీరు మీ ఉకృత రూపాన్ని మీరు ప్రదర్శించవచ్చు. కానీ శాశ్వతంగా మళ్ళీ విజయమే గెలుస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారు. మళ్ళీ వాలంటీర్ సేవలు ప్రతి ఇంటికి, ప్రతి గడపకి, ప్రతి మనిషికి అందుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మళ్ళీ రాబో కాలంలో మేలో మనం ప్రమాణ స్వీకారం చేస్తామని, మళ్ళీ మా ఎమ్మెల్యే అదీప్ రాజు గారిని గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మోహన్ రెడ్డి గారికి నమస్కారం అండి. మేము అనకాపల్లి జిల్లా పరవాడ మండలం పెందుర్తి నియోజకవర్గం నుంచి తానం గ్రామం నుంచి మాట్లాడుతున్నాం వాలంటీర్స్. మేము గత ప్రభుత్వం కంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా మెరుగ్గా, ప్రజలకు దగ్గరగా, ఎంతో సంతోషంగా ఉండేటట్టు చేశారండి. అందుకు వాలంటీర్ వ్యవస్థను పెట్టి మీరు ఇన్ని సేవలు అందిస్తున్న, మా ద్వారా అన్ని సేవలు అందిస్తున్న మాకు చాలా ఆనందంగా ఉంది సార్. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో మంచి జరుగుతుందన్న విషయంకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఏ పాలన చేశారో మాకు తెలియదండి. జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసి ప్రజల్లో ఒక ఏదైతే తప్పుగా ప్రచారం చేస్తున్నారో వాలంటీర్ వ్యవస్థపై, అది మేము జీర్ణించుకోలేకపోతున్నాం సార్. ఎందుకంటే ఏ నాయకుడైనా ప్రజల్లోకి వచ్చేది ప్రజల కోసం, ప్రజలకు దగ్గరగా, ప్రజల సంతోషాల కోసం నాయకత్వం వహించాలండి. ఆ నాయకత్వం వహించేది జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ రాజన్న పాలనలో రాజ్యం ఎంత సంతోషంగా ఉంటుందో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రజలు అంత సంతోషంగా ఉన్నారు. ఏ నాయకుడైనా ప్రజల సంతోషం కోసమే నాయకత్వం వహించి ప్రజలకు సేవ చేయాలండి. అది చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి పైన కానీ, అతను నియమించిన వాలంటీర్ వ్యవస్థ పైన కానీ ఇంత బురద జల్లడం మీకైతే ఎలా ఉందో కానీ తెలుసుకున్న ప్రజలకే తెలుస్తుందండి. ప్రజలు ఈ రోజుల్లో అంత అమాయకులు ఎవరు లేరు, చాలా తెలివైన ప్రజలు. ఏ పాలన బాగుంది, ఏ నాయకత్వం బాగుంది అన్నది ప్రజలు నిర్ణయించుకుంటారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు. గెలిపించుకోవడం కోసం ప్రజలతో పాటు వాలంటీర్స్ మాకు ఏదైతే అడ్డు అనిపిస్తుందో వ్యవస్థే, వాలంటీర్ వ్యవస్థే అడ్డు అని మాకు అనిపిస్తుంది. ఇవాళ ప్రజల సేవ కోసం మాకు వాలంటీర్ వ్యవస్థ అడ్డు అయితే దానికి ఖచ్చితంగా మేము రాజీనామా ద్వారా మేము మీకు తెలియజేస్తున్నాం సార్. మీరు రాజీనామా చేసిన ప్రజల కోసం, మీకోసం మేము పాటుపడతాం సార్. ఖచ్చితంగా ఈ ప్రజలు ఆనందంగా ఉండాలి, జగనన్న పాలనలో సంతోషంగా ఉండాలి, జగనన్న పాలన రావాలి.
దానికోసం మేము ఎంత దూరమైనా వెళ్తాం సార్. అది మీరు గుర్తిస్తారని. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వాలంటీర్ వ్యవస్థ పైన బురద చల్లి ఈ రాష్ట్రాన్ని తప్పుదోవ పట్టించి, ప్రజల్ని తప్పుదోవ పట్టించి, ప్రజలు ఏదైతే తప్పుగా ఆలోచించేటట్టు చేస్తున్నారో అదంతా తక్కువ తక్కువ కాలంలో జరుగుతుంది. మీరు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి పాలన ఉందో ఆ పాలనకి జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి తేడా ఖచ్చితంగా ఆల్రెడీ తెలిసిపోయింది. చాలా సంతోషంగా ఉన్నారు కనుక ప్రజలు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని నమ్మరు. అది అందరికీ తెలిసిన మీ ప్రయత్నాలు మీరు చేస్తున్నారు కనుక ఆ ప్రయత్నాలు విఫలిస్తాయని అందరికీ తెలుసు. Thank you. Thank you.